సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శనివారం పెదవేగి మండలంలోని బి సింగవరం, అంకన్నగూడెం, కొప్పాక గ్రామాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. అంకన్నగూడెంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించి గజమాల వేసి ఘన నివాళులర్పించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గ్రామాల్లో పర్యటిస్తూ కొత్తగా మంజూరైన స్పౌజ్ పెన్షన్లను లబ్ధిదారులకు స్వయంగా ఇంటికి వెళ్లి అందించడంతో పాటు ఆపదలో ఆపన్నహస్తం అందిస్తూ అనారోగ్యంతో బాధపడుతున్న పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను సైతం ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి అందజేశారు. తమ గ్రామానికి విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి వాడవాడలా ప్రజలు ఎంతో అభిమానాన్ని చూపుతూ పూలమాలలతో, మహిళల మంగళ హారతులతో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పాలనను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను ఎమ్మెల్యే స్వయంగా ప్రజలకు అందించారు. అదేవిధంగా ప్రజలకు ఏమైనా సమస్యలు ఉన్నాయనే అంశాన్ని కూడా తెలుసుకుంటూ వాటిని నమోదు చేసుకుంటూ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆయన ఆదేశాలను సైతం జారీ చేశారు.
పూర్తి చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 4000 పెన్షన్ అర్హులైనటువంటి వారికి మొదటి నెలలోనే ఇచ్చాం. నిన్న మాట ప్రకారం తల్లికి వందనం కూడా మాట ప్రకారమే మనకి ఓట్లు లేనటువంటి వారి పిల్లలకు కూడా వాళ్ళ తల్లుల ఖాతాల్లో వేసి మాట నిలబెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి గారికి మన గ్రామం తరఫున, మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అది శాశ్వతం అనుకున్నారు. ఇవాళ బుడం జంగాలు బాపత అయిపోయారు. ఒక మాటలో చెప్పాలంటే మేమే సర్వస్వం అనుకున్నారు. విర్రవీగారు, పేటరేగిపోయారు. ఏ పాపం తెలియని నన్ను కానీ నాతో పాటు 16 మందిని ఉత్తుపుణ్యానికి జైల్లో పెట్టించారు. 20,000 వేస్తాం, కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకుందాం అనుకుంటున్నారు. ఎస్సీలకి, బీసీలకి ఒక్కొక్క కార్డుకి 2,50,000 ఇస్తాం. 2 కార్డులుంటే, బాబు కొడుకుంటే, లేకపోతే అత్త కోళ్ళుంటే, లేదు మామ కూతురు అల్లు కోళ్ళు ఉంటే కూడా ఇద్దరు కల్పిస్తా. 5 లక్షలు పెట్టి బ్రహ్మాండమైన ఇల్లు నిర్మాణం చేసుకోండి. ఇది మాటల ప్రభుత్వం కాదు.
చేసేది నిజాయితీగా ఉంటుంది, చేసేది చిత్తశుద్ధి ఉంటుంది. మేము బ్రతకటానికి, మిమ్మల్ని కొట్టుకు తినడానికి మేము ఎమ్మెల్యే కాలేదు. మా సర్వస్వం, మా బొందులో ప్రాణం ఉండే వరకు కూడా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజల యొక్క గౌరవం, మర్యాద, దాంతోపాటు వాళ్ళకి ఉపాధి, ఉద్యోగాలు, అవకాశాలు కల్పించటమే ఈ కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.